Sorry ass D J.
రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా సంక్షోభంలో సంక్షేమం రాష్ట్ర అభివృద్ధికి రెక్కలు అనే కార్యక్రమంలో మండల కేంద్రమైన పులిచెర్లలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పుంగనూరు టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గత వంద రోజుల్లో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఏర్పడిన ప్రభుత్వం అమలు పరిచిన పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు.
చంద్రన్న ఆశయాలపై ముందుకు సాగినవో, పాడి రైతుల గుండెకు అండై ధైర్యం
దయచేసి
చెరసాలను బంధించిన
దయ- దయచేసి స్టేజ్ పై నుంచి దిగండి. ప్రోటోకాల్ ప్రకారం పిలుస్తాం, అందరూ కూడా రండి.
బాబు దయచేసి పక్కరండి మా స్టేజ్ పైన వచ్చేయండి బయట.
కార్యకర్తలకు కంటికి రెప్పై కాచే సూర్యుడవో. చంద్రన్న ఆశయాలపై ముందుకు సాగినవో, పాడి రైతుల గుండెకు అండై ధైర్యం
దయ- దయచేసి స్టేజ్ పై నుంచి దిగండి. ప్రోటోకాల్ ప్రకారం పిలుస్తాం, అందరూ కూడా రండి.
బాబు దయచేసి పక్కరండి మా స్టేజ్ పైన వచ్చేయండి బయట.
కార్యకర్తలకు కంటికి రెప్పై కాచే సూర్యుడవో.
తప్పులన్నీ కూడా హెచ్చించి ఈరోజు అందరికీ శిక్ష పడే విధంగా కూడా ఈరోజు చర్యలు చేపడుతున్నారు. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకోవాలి.
స్థానిక ఎంపీటీసీ సభ్యులు మరియు వైస్ ఎంపీపీ శ్రీమతి ఈశ్వరి గోవర్ధన్ గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు వైస్ ఎంపీపీ శ్రీమతి రాశి ప్రసాద్ గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు శ్రీ హెచ్ కుమారుడు గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు శ్రీ ధనంజయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు శ్రీ పి రమేష్ మండల.
వస్తే ఈ పుంగనూరు నియోజకవర్గంలో ఎంత పెద్ద ఎత్తున వచ్చారంటే ఒక సమర్థవంతమైన నాయకత్వం మన చల్లాబాబు గారికి నమ్మకం అవునా కాదా అని అడుగుతున్నా. అదే మాదిరిగా ఇప్పుడే ఒక స్కీములు కూడా ఒక తర్వాత ఒకటి చేస్తున్నా.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుంగనూరు నియోజకవర్గంలోని ప్రతి గ్రామ అభివృద్ధికి అధికారులను, నాయకులను, స్థానిక ప్రజలను ఏకతాటిపైకి తెచ్చి అభివృద్ధి పనులు చేపట్టనున్నట్టు ఆయన ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో పులిచెర్ల మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.